డ్రెస్ కటింగ్ చూపిస్తున్నానండి. పంజాబీ డ్రెస్ ఈజీ మెథడ్లో. ఇదైతే రెండు మీటర్లు, లైనింగ్ అయితే రెండు మీటర్లు, రెండున్నర తెచ్చారు కానీ రెండు మీటర్లే సరిపోతుంది. ఈ డ్రెస్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే క్రాస్ తీయడానికి కొంచెం అయితే ఇలా స్కేల్ తోటి డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి.
మాట్లాడొద్దని చెప్పిన కొంచెం.
ఇక్కడ నుంచి ఫస్ట్ డ్రెస్ పొడవు అయితే చూసుకోవాలి ఎంత ఉందో. షోల్డర్ కాడ నుంచి పెట్టుకున్నాను. ఇదిగోండి నలభై ఒకటిన్నర ఉంది. ఇంకా త్రీ పాయింట్స్ పెంచమన్నారు, నలభై ఐదు పెడుతున్నాను, నలభై ఐదు ఇంచెస్. డ్రెస్ పొడవు మొత్తం నలభై నాలుగు వస్తుంది అనమాట. అంటే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులో పోతుంది. దానికంటే లైనింగ్ తక్కువ పెట్టుకోవాలి కాబట్టి నలభై మూడు ఇంచులు పెడుతున్నాను. ఇదిగోండి నలభై మూడు ఇంచులు. ఇలా ఒక గీత గీసుకోవాలి. ఇంచెస్ తీసుకుంటున్నాను. ఫస్ట్ స్టార్టింగు మెడ పొడవుకి ఈ షోల్డర్ దగ్గర అయితే మూడున్నర తీసుకోవాలి. డ్రెస్కి లాంగ్ ఫ్రాక్ అయినా దేనికైనా ఇక్కడ మూడున్నర తీసుకోవాలి. స్టార్టింగ్ ఏమో రెండున్నర, అంటే మొత్తం మీద ఆరు పాయింట్లు అనమాట. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకేమో ఇక్కడ రెండు పాయింట్లు తీసుకోవాలి, ఇక్కడేమో మూడున్నర తీసుకోవాలి షోల్డర్ మీద. ఎవరికైనా బకరం వేసే పని అయితే కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. అందుకని ఇంకో టూ ఇంచెస్ ఇక్కడ తీసుకుంటున్నాను. ఇక్కడ టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. అప్పుడు ఇక్కడ కూడా టూ ఇంచెస్ పెరుగుతుంది అనమాట, ఆరు రెండు అవుతుంది. ఇలాగే పెట్టేసుకొని టూ టూ పాయింట్ మొత్తం మీద ఆరు రెండు అనమాట. ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి ఇలాగా స్కేల్ తోటి. ఇదిగోండి నెక్ వచ్చేసి ఆరు పాయింట్లు ఉందన్నమాట. ఈ చంక డౌన్ ఎంత ఉందో చూసుకుందాం. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇదిగోండి ఆరున్నర ఉంది. అప్పుడు ఏడు పాయింట్లు పెట్టుకోవాలి. నెక్కి ఆరు ఉంది కాబట్టి ఆరున్నర పెట్టుకోవాలి. ఇక్కడ సిక్స్ పాయింట్స్ వచ్చింది కదా, ఆరున్నర పెట్టాలి. తర్వాత నెక్లెస్ మెడ పెట్టేసి బక్రం వేస్తాను ఇక్కడ, అప్పుడు స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఆరున్నర ఉంది అసలు, అప్పుడు ఏడు పాయింట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. ఒక లైనర్ అనేది గీస్తున్నాను.
ఇలా నక్లీస్ మీద పెడుతున్నాను. ఇదే షేప్లో బకరం అనేది తీసుకోవాలి. బకరం కూడా కట్ చేసేటప్పుడు చూపిస్తాను. చంక డౌన్ కోసం ఇక్కడ వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఒకటిన్నర పాయింట్ తీసుకోవాలి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. చంక వచ్చేసి ఫస్ట్ చెస్ట్ చూసుకోవాలి. ఇలా టేప్ అయితే ఇలా పెట్టేసి ఫస్ట్ చెస్ట్ చెస్ట్ వచ్చేసి ఇలా చూసుకోవాలి టేప్ తోటి. ఆరున్నర ఉంది కదా, ఏడు పెట్టుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి చంక అనమా ఈ నెక్ అనమాట వచ్చేసి పద్నాలుగు ఉంది చూడండి. ఈ పద్నాలుగు ఉంది కాబట్టి పద్నాలుగున్నర పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ కట్స్ కార్డ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ కట్స్ కార్డ్ వచ్చేసి ఇదిగోండి ఇరవై ఉన్నర ఉంది. అప్పుడు ఇరవై ఒకటి పెట్టుకోవాలన్నమాట. పద్నాలుగున్నర ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఆరున్నర ఉంది, ఏడు పెట్టుకోవాలి. ఇక్కడ పద్నాలుగున్నర ఉంది కదా, ఈ పదిహేను పెట్టుకోవాలి ఇక్కడ. నెక్స్ట్ ఇరవై ఒకటి ఉంది, ఇరవై ఒకటిన్నర పెట్టుకోవాలి. ఇలా స్కేల్ తోటి డ్రా చేస్తున్నాను. ఒక లైనర్ అనేది గీసుకోవాలి. అంటే లెంత్ కట్స్ కోసం ఎక్కడ పెట్టుకోవాలనే దానికోసం అనమాట ఈ కొలత. ఇక్కడ నుంచి చెస్ట్ కొలత అనేది చూసుకోవాలి. చెస్ట్ కొలత అనేది ఇరవై వచ్చింది, ఇరవై పాయింట్లు. తర్వాత నడుము చూసుకోవాలి. నడుము వచ్చేసి పంతొమ్మిది. తర్వాత కట్స్ కార్డ్ చూసుకోవాలి. కట్స్ కార్డ్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడకు ఇరవై రెండున్నర ఉంది, ఇరవై రెండున్నర. చెస్ట్ వచ్చేసి ఇరవై ఉంది కదా, ఇరవైలో సగము పది అనమాట.
టెన్.
పది కార్డు పెట్టుకోవాలి. ఇక్కడ నడుము వచ్చేసి పంతొమ్మిది,
ఎనిమిది.
తొమ్మిదిన్నర, ఇరవై రెండున్నర ఉంది. పదకొండు కాడ పెడతాను, పదకొండు రెండు పెడుతున్నాను. చంక డౌన్ కాడ తీసుకున్నాం కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా కలిపేసేయాలి. ఇదైతే ఇలా కలపాలన్నమాట. తర్వాత ఒక ఒకటిన్నర ఇంచు, ఒకటిన్నర ఇంచు కానీ రెండు ఇంచెస్ కానీ, రెండు ఇంచెస్ అయితే ఖర్చులో పెట్టుకోవాలి. ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ పొడవు, ఈ కింద పొడవు అనేది చూసుకోవాలి ఎంతవరకు ఉందో. ఇలా డబల్ ఫో డబల్ వేసేసి ఇలా చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది, ఇదేమో ఖర్చులో పోతుంది అనమాట. తోటి ఈ కట్స్ కా నుంచి ఈ పొడవు కా పొడవు దాకా ఇలా అయితే ఒక లైన్ స్కేల్ తోటి డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ ఇంచుకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్కేల్తో డ్రా చేయాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి కట్ చేస్తున్నాను.
ఇంతేనండి, ఈజీగా కట్ చేయొచ్చు, ఈజీ మెథడ్లో అయిపోతుంది అనమాట. ఇలా సింపుల్గా ఇలాగే కొలతలతోటి డ్రెస్ కన్నా కట్ చేసారంటే ఫిట్టింగ్ బాగా వస్తుంది. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచు ఇలా పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ బకరం వేస్తాను. ముందు నెక్కు, ఈ ముందు నెక్కు బకరం వేస్తాం కాబట్టి ఇది ఓపెన్ చేయకూడదు, ఇలా వదిలేయాలి. ఇదేమో వెనక నెక్కు, ఇలాగే సేమ్ లైన్ డ్రా, ఒక లైన్ డ్రా చేసి బ్యాక్ సైడ్ కొంచెం కిందకు ఉండాలి కాబట్టి ఏడు ఏడున్నర పాయింట్ తీసుకుంటున్నాను. ఇలా ఏడున్నర పాయింట్ తీసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఇలా రౌండ్ అయితే ఇలా గీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ మెయిన్ క్లాత్ అయితే నలభై ఆరు పాయింట్లు నలభై ఐదు పాయింట్లు ఉందన్నమాట. ఈ నలభై ఐదు ఇంచులు అయితే నలభై ఐదు ఇంచులు కాబట్టి ఒక పాయింట్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. నలభై ఆరు ఇంచులకి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఏలుతో డ్రా చేయాలి. ఇలా
యూట్యూబ్ చూస్తుంటే యూట్యూబ్ చూస్తున్నా.
ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఇలా తర్వాత కుట్టులో పోతుంది అనమాట. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇది పై క్లాత్ తర్వాత కట్ చేద్దాం అనుకున్నాం కదా, అందుకని ఈ పై క్లాత్ ఇలా పెట్టాలి. తర్వాత బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ పెట్టేసి ఇలా కట్ చేసుకోవాలి. కుట్టిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇలా ఒక వన్ పాయింట్ ఇలా పట్టీకి మడతేసుకోవడానికి హ్యాండ్స్కి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోవాలన్నమాట. లెవెన్ ఇంచెస్ పెడుతున్నా. లెవెన్ ఇంచెస్ పెడితే పదిన్నర వస్తుంది అనమాట. మనకు అసలు అసలు పదిన్నర వస్తుంది. పదకొండు ఇంచులు పెడుతున్నాను, అంటే ఖర్చు కోసము పదకొండు ఇంచులు.
ఇక్కడ ఒకటిన్నర పాయింట్ తీసుకోవాలి. ఒకటిన్నర ఇంచెస్ అయితే ఇక్కడ షోల్డర్ కాడ భుజం దగ్గర ఇక్కడ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి పదకొండు ఇంచులు పెట్టాం కదా, అదే ఇక్కడ నుంచి ఇక్కడికి పదకొండు పాయింట్లు తీసుకొని ఒక త్రీ ఇంచెస్ అయితే లెస్ చేయాలి. త్రీ ఇంచెస్ అయితే ఎనిమిది వస్తుంది. ఈ ఎనిమిది కాడికి ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఇదిగోండి టేప్ తోటి చంక రౌండ్ అనేది ఇలా చూసుకోవాలి. తొమ్మిదిన్నర వచ్చింది, తొమ్మిదిన్నర పాయింట్లు వచ్చింది. ఇదే తొమ్మిదిన్నర ఇక్కడ భుజం కాడ నుంచి చూసుకోవాలన్నమాట. ఇక్కడికి ఇది అసలు హ్యాండ్ లూజ్ వచ్చేసి
సిక్స్
పదమూడు పాయింట్లు ఉంది. పదమూడు పాయింట్లు ఉంది కాబట్టి హ్యాండ్ లూజు దాంట్లో సగము ఆరున్నర పెట్టుకోవాలి. ఆరున్నర పెడుతున్నాను. ఇదే టూ పాయింట్స్, ఇదేమో ఖర్చులోకి ఇక్కడ నుంచి గీసుకోవాలి, ఇదేమో ఖర్చులోకి. ఇలా ఇక్కడ నుంచి ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా ఒకటిన్నర పాయింట్ పెట్టాం కదా భుజం దగ్గర, ఈ ఒకటిన్నర పాయింట్ నుంచి ఇలా డౌన్ చేస్తూ ఇలా కలిపేసేయాలన్నమాట. ఇలా ఇది ఎల్బో హ్యాండ్స్. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా డౌన్ చేస్తూ ఇలా కట్ చేయాలి. చెయ్యి అనేది బాగా తిరగాలన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఎందుకు పెట్టానంటే ఇక్కడికి మడత వేసుకోవడానికి. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక టక్స్ పెడుతున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర భుజం దగ్గర కూడా ఒక టక్స్ పెడుతున్నాను. చంక క్రాస్ అయితే తీస్తున్నాను. ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్తో టూ హ్యాండ్స్ అనమాట. ఈ రెండు ఈ హ్యాండ్స్ ఇలా తీసుకొని ఇలా రెండు ఫోల్డింగ్ తీసుకొని ఇక్కడి నుంచి ఇక్కడకు మనం ఒకటిన్నర పాయింట్ పెట్టాం కదా, ఇక్కడి నుంచి ఇక్కడకు ఎలా క్రాస్ తీయాలో చూపిస్తున్నాను. ఇక్కడికి ఇలా పెట్టేసి మధ్యలోకి ఇలా ఒక టక్స్ పెట్టుకోవాలి గుర్తు కోసం. ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి ఇలా క్రాస్ తీస్తూ ఇలా భుజం దగ్గర ఇలా కలిపేసేయాలన్నమాట. ఇప్పుడు ఈ రెండు హ్యాండ్స్ ఇలా పెట్టేసి ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేయాలి. ఇలా క్రాస్ తీయడం. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేద్దాం. క్లాత్ అయితే ఇలా ఫోల్డ్ ఫోల్డింగ్ వేసేసి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోవాలి.
అంతేనండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా బకరంతో వేస్తున్నాను నెక్, నక్లీస్ మెడ కట్ చేస్తున్నాను. సెవెన్ పాయింట్స్ అనమాట. ఇక్కడేమో రెండున్నర అసలు పెట్టాము, రెండు ఏడు పాయింట్లు. ఇలా ఇలా ఒక లైన్ అనేది, ఒక లైనర్ అనేది ఇలా డ్రా చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా తీసుకొని ఇక్కడ నుంచి నక్లీస్ మెడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా తీసుకొని ఇలా కలిపేసేయాలి. ఇంకా ఈ లెంత్ ఎక్కువ కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇంకా డీప్గా కావాలి అని అంటే ఇలా కూడా తీసుకొని ఇలా తీసుకోవచ్చు అనమాట. ఇలా తీసుకొని ఇలా తీసుకొచ్చి ఇలా కలిపేసేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక వన్ పాయింట్ ఇలా పెట్టుకోవాలి. వారికి ఇలాగే వన్ పాయింట్ ఇలా పెట్టుకోవాలి. ఇలా వన్ పాయింట్ ఇలా పెట్టుకొని ఇక్కడికి వచ్చేసేసరికి రౌండ్ గీసేస్తే సరిపోతుంది. ఇలా ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఫస్ట్ నెక్ కట్ చేస్తున్నాను. ఇలా ఇలా చెయ్యి అనేది ఇలా తిరగాలన్నమాట. తర్వాత ఇక్కడ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా రౌండ్ అనేది తీసుకోవాలి. ఇలా నెక్ చూడండి, వీ నెక్ నక్లీస్ మేడ ఇలా వస్తుందన్నమాట. ఇలా బకరంతో వేస్తే ఇలా ఫిట్నెస్ అనేది బాగా వస్తుంది డ్రెస్సు. మామూలుగా తిప్పైనా వేసుకోవచ్చు, కానీ బకరంతో వేస్తే ఇలా నీట్గా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను ఎలా స్టిచ్ చేయాలనేది. అయితే ప్యాంట్ కటింగ్ చూపిస్తున్నా. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఇదేమో టూ ఫోల్డింగు, ఇది టూ ఫోల్డింగు, ఇలా విడివిడిగా వేస్తున్నాను. ఇలా టూ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ప్యాంట్ అయితే ఇలా తిరగదిప్పి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇది ఇలా మడత వేసుకోవడం కోసం ప్యాంట్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ప్యాంట్ కటింగ్కి ఇలా ఫోర్ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలాగా ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. ఇక్కడైతే పట్టి మడతేసుకోవాలి. ఇక్కడ కాళ్ళ దగ్గర పట్టి మడతేసుకోవడానికి ఇలా ఇలా ఫోల్డింగ్ చేస్తున్నాను. నాలుగు పాయింట్లు ఉంది. ఈ నాలుగు పాయింట్లు వదిలేసి ఇక్కడ నుంచి ప్యాంట్ పెట్టుకొని ఇక్కడ నుంచి పెట్టుకొని చూసుకోవాలి. ఇక్కడైతే ఈ పొడవు అయితే కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఖర్చులో కూడా సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. ఈ కొలత పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టుకోవాలి. ఇలా పరుస్తాం కదా ప్యాంటు, ఇట్లా పరిచిన తర్వాత ఇలా కట్ చేయకూడదు, ఇలా కుట్టకూడదు అనమాట. ఇలాగా ఇది వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా తీసుకోకూడదు. ఇదేంటంటే ఫిల్స్ పెట్టుకోవడం కోసం అనమాట, పన్నా కోసం ఇలా పెట్టుకోవాలి కొలత ఎప్పుడైనా. ఇంకప్పుడు ఇలా తీసుకోవాలన్నమాట. తొమ్మిది పాయింట్లు కంపల్సరిగా ఉండాలి ఎవరికైనా, పెద్దవాళ్ళకి తొమ్మిది పాయింట్లు ఉండాలన్నమాట. ఇదేమో ఖర్చులోకి. ఇదైతే ఇలా ఇలా దీంట్లో కలిపేసుకోవాలి. ఇది అసలు, ఇది ఖర్చు. ఈ ఖర్చు అయితే ఇలా తీసుకొని ఇక్కడ ఒక డాట్ పెట్టాం కదా, ఈ డాట్లోకి ఇలా కలిపేసేయాలి. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ప్యాంటు పై భాగం కట్ చేస్తున్నాను. ఈ పై భాగం వచ్చేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. రెండు ఫోల్డింగ్తో ఇలా పెట్టుకుంటే ఇక్కడ వచ్చేసి సరిపోదు, అందుకనని ఈ ఫోర్ ఫోల్డింగ్ అయితే మడతేసాను. ఇదిగోండి ఫోర్ ఫోల్డింగ్ ఇవి ఇలా పెట్టేసుకొని ఇది కూడా ఈ ప్యాంటును కూడా ఫోర్ ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఇలా చేసేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇదేమో అసలు, ఇది ఖర్చులోకి, ఇక్కడ కూడా అసలు, ఇదేమో ఖర్చులోకి. ఇప్పుడు ఈ పొడవు అనేది చూసుకోవాలి. ఇక్కడ ఇదిగోండి, ఇది అసలు, ఇదేమో ఖర్చులోకి, ఇదేమో అసలు అనమాట. ఇప్పుడు పట్టీ మడత వేసుకోవడానికి నాడా పెట్టుకోవాలి కదా, ఈ నాడాకి పట్టీ మడత వేసుకోవడానికి ఒక వన్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇలా స్కేల్తో ఒక డ్రా చేస్తున్నాను. ఇక్కడ కూడా ఇప్పుడు కట్ చేయాలి.
ఇప్పుడైతే నాడాకి కట్ చేస్తున్నాను. ఇది ఫోర్ ఫోల్డింగ్ ఉంది ఈ మడతలు. ఈ ఫోర్ ఫోల్డింగ్కి నాడాకి సరిపోతుంది. ఇది టాప్ కటింగు, ఇదైతే ప్యాంటు. ఈ రెండు అయితే కటింగ్ అయితే అయిపోయాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.